ఒకటి నుండి పంతొమ్మిది సంవత్సరాల లోపు పిల్లలకు తప్పనిసరిగా ఆల్బెండజోల్ మాత్రలు ఇవ్వాలని పన్నెండవ ప్రత్యేక police battalion assistant commandant Anjaneya Reddy అన్నారు. చిన్నపిల్లల ఆరోగ్యం పట్ల తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. నల్గొండ మండలం అన్నపర్తి గ్రామ పంచాయతీ పరిధిలోని పన్నెండు ప్రత్యేక పోలీసు బెటాలియన్లో ఉన్న మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో కమాండెంట్ కె వీరయ్య ఆదేశాల మేరకు నులిపురుగుల నివారణ దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన అసిస్టెంట్ కమాండెంట్ సిహెచ్ ఆంజనేయరెడ్డి విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిల్లలందరికీ తప్పనిసరిగా ఆల్బెండజోల్ మాత్రలు వేయాలని సూచించారు. అంగన్వాడీ కేంద్రాలతో పాటు బస్టాండ్లు, పాఠశాలల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో assistant commandant nursing Venkanna, unit hospital doctor Sharmiladevi, school principal Radha, A N M అలివేలుతో పాటు పాఠశాల ఉపాధ్యాయులు, బెటాలియన్ ఆర్ఐలు, ఆర్ఎస్ఐలు పాల్గొన్నారు.